Welcome to Telugu Times. Andhra Pradesh రాష్ట్రానికి మరో మైలురాయి రూపంలో రైల్వే మౌలిక వసతులు మరింత మెరుగవుతున్నాయి. రైల్వే శాఖ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నడికుడు శ్రీకాళహస్తి రైల్వే లైన్ నిర్మాణం దశల వారీగా పూర్తవుతూ ఇప్పుడు ఆ project ప్రధాన దశలోకి అడుగుపెట్టింది. ఈ project పూర్తయ్యే తరుణంలో 2025 డిసెంబర్ నాటికి పోడిలి, కనిగిరి, డుగ్గిరి ప్రాంతాల్లో నూతన రైల్వే స్టేషన్లు ప్రారంభించనున్నట్టు అధికారిక వర్గాలు ప్రకటించాయి. ఈ మార్గం ఓ భాగంగా మాత్రమే కాదు, ఇది రాయలసీమ నుంచి కోస్తాంధ్ర వరకు సంబంధించిన కీలక ట్రాన్సిట్ మార్గంగా మారబోతోంది. ప్రస్తుతం కొనసాగుతున్న పనులు వేగంగా ముందుకెళ్తున్నాయి. ట్రాక్ లే అవుతోంది, స్టేషన్ నిర్మాణం శరవేగంగా జరుగుతోంది, టెస్టింగ్ కోసం సిగ్నలింగ్ వ్యవస్థలు సిద్ధం చేయబడుతున్నాయి. ఇంజనీరింగ్, భూ సమీకరణ, విద్యుదీకరణ వంటి అన్ని విభాగ సమన్వయంతో పని జరుగుతోంది. ఈ మార్గం మొత్తం 308 కిలోమీటర్ల పొడవు కలిగి ఉంది. ఇది ఉన్నత ప్రమాణాలతో రూపొందించబడుతోంది. డబుల్ లైన్ మద్దతుతో హైవే లాసిటీ ట్రైన్లు కూడా నడిచేలా నిర్మాణం సాగుతోంది. పూర్తిగా ఒత్తిడిని తట్టుకునే రైల్వే ట్రాక్లు, ఆధునిక రైల్వే స్టేషన్లు, గదుల విభాగం, ప్రయాణికుల కోసం మెరుగైన వసతులతో కూడిన ప్లాట్ఫామ్లు ఏర్పాటు చేయబడ్డాయి. పోడిలి, కనిగిరి, డుగ్గిరి ఈ మూడు ప్రాంతాలు గతంలో రైల్వే స్టేషన్లకు దూరంగా ఉండేవి. ప్రజలు ప్రయాణాల కోసం దూరంగా వెళ్లాల్సి వచ్చేది. ఇక నుంచి ఈ ప్రాంతాల వారికి రైల్వే కనెక్టివిటీ ప్రత్యక్షంగా లభించబోతుంది. ఈ మార్గం ద్వారా తిరుపతి, నల్గొండ, గుంటూరు వంటి ప్రధాన నగరాలకు ప్రజల రాకపోకలు మరింత సులభం అవుతాయి. ఇది కేవలం ప్రయాణికులకు సహాయపడే project కాదు, వాణిజ్య పరంగా కూడా ఇది కీలక మార్గం. కోస్తా ప్రాంతం నుంచి రాయలసీమ వరకు వస్తూ పోతూ ఉన్న బరువైన సరుకులు రవాణాకు ఇది సమర్థవంతమైన మార్గంగా మారుతోంది. రైల్వే డబుల్ లైన్ నిర్మాణం పూర్తయిన తర్వాత ఈ మార్గంలో గూడ్స్ ట్రైన్లు ఎక్కువగా నడపనున్నారు. మొత్తం వ్యయాన్ని చూస్తే ఈ ప్రాజెక్టుకు దాదాపు 2400 కోట్ల రూపాయలు కేటాయింపులు జరిగాయి. ఇది కేంద్ర ప్రభుత్వం భారతమాల ప్రణాళికలో భాగంగా రూరల్ కనెక్టివిటీ మెరుగుపరిచే లక్ష్యంతో రూపొందించబడింది. రాష్ట్ర ప్రభుత్వం భూముల భద్రతపై స్థానిక సహకారం పొందడంలో కీలక పాత్ర పోషిస్తోంది. ఈ మార్గం గ్రామీణ ప్రాంతాల్లో రవాణా, వ్యవసాయ మార్కెట్లకు చేరువగా మారనుంది. రైతులకు తమ ఉత్పత్తులు ఇతర ప్రాంతాలకు చౌకగా పంపించే అవకాశం లభించనుంది. ఇదే కాకుండా విద్యార్థులు, ఉద్యోగార్థులు, చిన్న వ్యాపారులు అందరూ ఈ మార్గాన్ని ఉపయోగించగలుగుతారు. ఇది ఒక రకంగా ఆర్థిక కార్యకలాపాలకు నూతన దారులు తెరిచే మార్గం. ఇదే సమయంలో కొత్తగా నిర్మించబడే స్టేషన్లు ఆధునిక టికెట్ కౌంటర్లు, బ్యాలెట్స్, వయా గైడెడ్ ప్లాట్ఫామ్లు, సీసీటీవీ భద్రత వంటి సదుపాయాలతో తయారవుతున్నాయి. ఈ మార్గాన్ని ఉపయోగించుకునే ప్రయాణికులకు ఇదొక సురక్షితమైన, వేగవంతమైన ప్రయాణ మార్గంగా నిలవనుంది. ఇక ఈ మార్గంలో దృష్టి పెట్టాల్సిన అంశాల్లో ఒకటి స్థానిక యువతకు ఉద్యోగ అవకాశాలు. స్టేషన్ల నిర్వహణ, ట్రాక్ లైన్ల మానిటరింగ్, గూడ్స్ హ్యాండ్లింగ్ మొదలైన విభాగాల్లో అనేక ఉద్యోగ అవకాశాలు రావచ్చు. కేంద్ర రైల్వే శాఖ, దక్షిణ మధ్య railway జోన్ ఆధ్వర్యంలో ఈ నియామకాలు జరిగే అవకాశం ఉంది. ఇప్పటికే కొన్ని రైల్వే స్టేషన్ల నిర్మాణ పనులు 70 శాతానికి పైగా పూర్తయ్యాయని ఇంజనీరింగ్ విభాగం అధికారులు తెలిపారు. రిజర్వ్డ్ ప్లాట్ఫామ్, ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫార్మర్స్ ఏర్పాట్లకు సంబంధించిన పనులు మిగిలి ఉన్నాయి. ఇవన్నీ ఈ ఏడాది చివరికల్లా పూర్తయ్యేలా పనులు చేపడుతున్నారు. అదే సమయంలో భద్రత పరంగా కూడా విస్తృత ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి. ప్రతి స్టేషన్లో ఆర్పీఎఫ్ సిబ్బందిని నియమించి డ్రోన్ మానిటరింగ్ వంటి ఆధునిక భద్రతా పద్ధతులు అమలులోకి తీసుకురాబోతున్నారు. దీని ద్వారా ప్రయాణికుల ప్రయాణం మరింత సురక్షితంగా మారనుంది. ఇది ఆర్థికంగా చూస్తే ఈ project పూర్తయిన తర్వాత కనిగిరి, పోడిలి, డుగ్గిరి వంటి ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ రంగం వేగంగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ట్రాన్స్పోర్ట్ కట్టడాలు తొలగిపోవడంతో వాణిజ్య కార్యకలాపాలు, పరిశ్రమలు కూడా సులభంగా ఆ ప్రాంతాల్లో ఏర్పడగలుగుతాయి. ప్రస్తుతం ప్రజలు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్న ఈ రైల్వే మార్గం ఒకసారి ప్రారంభమైన తర్వాత ఆ ప్రాంతాల అభివృద్ధికి మైలురాయిగా నిలుస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ మార్గం ద్వారా నలుగురు ప్రయాణికులు ప్రయోజనం పొందడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ట్రాన్స్పోర్ట్ నెట్వర్క్ మరింత బలోపేతంగా కానుంది. డిసెంబర్ 2025 నాటికి ఈ ప్రాజెక్టును పూర్తిగా ప్రారంభించేందుకు కేంద్ర రైల్వే శాఖ స్పష్టమైన టైం లైన్ రూపొందించింది. ఆలస్యం లేకుండా పని పూర్తయ్యేలా పనులు రోజు పర్యవేక్షిస్తున్నారు. ఈ project రూపకల్పన, నిర్వహణ, ప్రయోజనాల అన్నిటినీ చూస్తే ఇది కేవలం ఓ రైల్వే లైన్ నిర్మాణం మాత్రమే కాదు, ఇది ప్రాంతాభివృద్ధికి నడిచే పట్టాలపై వేసిన సంకల్పం. నడికుడి నుంచి శ్రీకాళహస్తి వరకు ప్రయాణించే ప్రతి ట్రైన్, ప్రతి ప్రయాణికుడు ఆ పట్టాల మీద తన గమ్యాన్ని చేరుకునే కంటే ముందే ఆ అభివృద్ధి రైలును నడిపించే లక్ష్యాన్ని చేరుకుంటున్నాడు.